Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా ప్రవచన గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అది సమాధానకర్త అయిన అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, దేవునికి నీ పట్ల ఒక గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడు. దేవాతి దేవుడు నీ పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈరోజు నా మీద ఎవరికి మంచి అభిప్రాయం లేదని ఒకవేళ నువ్వు అనుకుంటూ బాధపడుతూ ఉండొచ్చు. కానీ నిన్ను సృష్టించిన దేవుడికి నీ పట్ల మంచి అభిప్రాయం కలిగి ఉన్నది. నీవు మంచి అభిప్రాయం దేవుని హృదయంలో నీ పట్ల కలిగి ఉన్నాడు. అయితే ఆయన ఉద్దేశించినటువంటి ఉద్దేశములు సమాధానకరములైనదిగా ఉంటున్నది. అది నెమ్మదినిచ్చేదిగా ఉంటున్నది, బాధల నుంచి విడిపించేదిగా ఉంటున్నది, నిన్ను గొప్ప చేసేదిగా ఉంటున్నది, నిన్ను ఆదరించేదిగా ఉంటున్నది, నీవు పడిన స్థితిలో నుండి నిన్ను లేవనెత్తేదిగా ఉంటున్నది, నీవు కృంగిపోయిన స్థితిలో ఉంటే నిన్ను ధైర్యపరిచే విధముగా ఆయన యొక్క ఉద్దేశం ఉన్నది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీ పట్ల దేవాతి దేవుడు సమాధానకరమైనటువంటి ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. దేవాతి దేవుడు ప్రతి మనిషి మీద ఒక్కొక్క ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడు. దేవాతి దేవుడు ఒక్కొక్కరి పట్ల దేవాతి దేవుడు మంచి ఉద్దేశమును కలిగి మరి నడిపిస్తున్నాడు. మరి ఆ ఉద్దేశాన్ని చాలామంది ఎరుగకనే జీవిస్తున్నారు. దేవుడు నా పట్ల ఏ ఉద్దేశం లేదని కొంతమందికి దేవుని ఉద్దేశం తెలుసున్నప్పటికీ, ఆయన చిత్తాన్ని కొంతమందికి తెలుసుకొని ఉన్నప్పటికీ కూడా ఆ చిత్తాన్ని లోబడకుండా, ఆ చిత్తానికి లోబడకుండా భిన్నంగా జీవిస్తున్నారు. అలా ఒకవేళ జీవిస్తుంటే, ఈ వాగ్దానాన్ని వింటుంటే దయచేసి నువ్వు మార్చుకో. దేవుడు పట్ల మరి నీ పట్ల దేవుడికి ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. దేవాతి దేవుడు నిన్ను తన ఉద్దేశించినటువంటి రీతిలో నిన్ను నడిపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆశపడుతున్నటువంటి దేవునికి నీ జీవితాన్ని నువ్వు గనుక సమర్పించగలిగితే ఆ దేవాతి దేవుడు నిన్ను చక్కగా నడిపిస్తాడు. గమనించి నీ జీవితాన్ని ఆయనకి అర్పిస్తావా? ఆయన చేతిలో పెడతావా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై స్తోత్రము నాయన. ఈ దినము మీ సమ్ముఖంలో మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి. ఇన్ని రోజులు నీ ఉద్దేశం ఏంటో తెలియక మేము జీవించాం. తెలుసుకొని జీవించే జీవితం మాకు మీరు అనుగ్రహించండి. ఈ దినము వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందులకై స్తోత్రం. ఈ మాటను బట్టి మేము మా పట్ల మీకు ఎంత ప్రేమ, అపారమైన కృప ఉన్నదో మేము గుర్తించున్నాం, ఎరిగి ఉన్నాము స్వామి. దయతో మమ్మల్ని క్షమించండి దేవా అని ఎవరైతే ఇలా ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం ఇవ్వండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదలను దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.